నెల్లూరు జిల్లాలో డ్రెడ్జింగ్ పద్ధతిన రిజర్వాయర్లో పూడిక ఇసుక తీసి బోట్ల ద్వారా తరలిస్తున్న విధానంపై నిబంధనలు అతిక్రమించారంటూ కొందరు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో రిట్ పిటిషన్ నంబర్ 208ను స్వీకరించిన హైకోర్టు 4 వారాల పాటు స్టే విధించింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు మండలం సూరాయపాలెంతో పాటు ఇతర ప్రాంతాలలో డ్రెడ్జింగ్ ద్వారా ఇసుక తరలిస్తున్న నేపథ్యంలో అనేక అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని ప్రతిపక్షానికి చెందిన నాయకులతో పాటు రైతులు తమ గళం వినిపిస్తున్న సంగతి తెలిసిందే. సూరాయపాలెం రీచ్లో సోమిరెడ్డి 100 కోట్ల అక్రమ సంపాదనకు తెరతీశారంటూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు పలువురు మండల నాయకులు, అధికారులు ఇసుక అక్రమ దోపిడీ గురించి వివరించడం జరిగింది. బోట్స్మెన్ సొసైటీల ద్వారా డ్రెడ్జింగ్ పద్ధతిన ఇసుకను తరలించే పద్ధతిలో జిల్లా శాండ్ కమిటీ నిబంధనలకు తూట్లు పొడిచి అక్రమార్కులకు పట్టం కట్టి జిల్లా శాండ్ కమిటీ అనుమతించిన నిబంధనల ప్రకారం అన్ని అర్హతలు కలిగిన తమను డ్రెడ్జింగ్కు అనుమతించలేదని కొంతమంది బోట్స్మెన్ సొసైటీలకు చెందిన కార్మికులు ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో హైకోర్టు 4 వారాల పాటు స్టే విధించింది. పొదలకూరు మండలం సూరాయపాలెం దగ్గర సోమిరెడ్డి అనేక అరాచకాలకు, అక్రమాలకు పాల్పడుతున్నాడంటూ పదే పదే ఫిర్యాదులొచ్చినా జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్కు పలుమార్లు విజ్ఞప్తి చేసినా తమ మాట పెడచెవిన పెట్టి అధికార పార్టీ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి జిల్లా ఉన్నతాధికారులు నియమ నిబంధనలు గాలికి వదిలేసి ఇష్టారాజ్యంగా వ్యవహరించడంతో గత్యంతరం లేక బాధితులు కోర్టును ఆశ్రయించారు. పొదలకూరు మండలం సూరాయపాలెం దగ్గర జిల్లా శాండ్ కమిటీ అనుమతులతో బోట్లతో సహా తరలివచ్చిన శ్రీకృష్ణ బోట్స్మెన్ సొసైటీకి చెందిన బోట్లను లారీ నుండి కూడా దిగనివ్వకుండా సోమిరెడ్డి తాలూకు మనుషులు నానా బూతులు తిట్టడం వీడియోస్ వివిధ మాధ్యమాలతో పాటు సోషల్ మీడియాలో వైరల్ అవటం విదితమే. సూరాయపాలెం రీచ్లో జరుగుతున్న దోపిడీ గురించి మాట్లాడిన ప్రతిపక్ష నాయకులపై సోమిరెడ్డి ఆదేశాలతో పోలీసులు కేసులు నమోదు చేయడంతో పాటు జిల్లా స్థాయి నాయకులు సైతం సూరాయపాలెం రీచ్ దగ్గరకు వెళ్లి ఎటువంటి అక్రమాలు జరగలేదని కూటమి పార్టీ నేతలిచ్చిన సర్టిఫికేట్ వ్యవహారం హైకోర్టు ఆదేశాలతో అవహేళనగా మారింది. జిల్లా కలెక్టర్ చైర్మన్ గా వ్యవహరించే జిల్లా శాండ్ కమిటీ డ్రెడ్జింగ్ నిర్వహించేందుకు తమకు అనుమతులు మంజూరు చేస్తూ ఉత్తర్వులిచ్చినా తమను దిగనివ్వకుండా బెదిరించి పంపేయటంతో ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో వారు వెనుతిరిగి వెళ్లిపోయిన విషయం అందరికీ తెలిసిందే. సాక్షాత్తు జిల్లా కలెక్టర్ చైర్మన్గా, జాయింట్ కలెక్టర్ వైస్ చైర్మన్గా, సబ్ కలెక్టర్, ఆర్డీఓలు, అడిషనల్ ఎస్పీ, రవాణా శాఖ ఉప కమిషనర్, రవాణా శాఖ నీటిపారుదల శాఖ, కాలుష్య నియంత్రణ మండలి, మైనింగ్ శాఖలకు చెందిన 13 మందితో కూడిన జిల్లా ఉన్నతాధికారులు అనర్హులకు అనుమతులు మంజూరు చేసి అర్హులైన వారిపై దౌర్జన్యాలు జరిగినా ఏమాత్రం పట్టించుకోకుండా అంటి ముట్టినట్లు వ్యవహరించడం పలు విమర్శలకు తావిస్తోంది. పెన్నా నది నుండి డ్రెడ్జింగ్ నిర్వహిస్తూ ఇసుకను తరలిస్తున్న బోట్స్మెన్ సొసైటీలు ఎటువంటి లైసెన్సులు లేకుండా Andhra Pradesh mines minerals concession rule 1966 మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సొసైటీల చట్టాలకు భిన్నంగా జిల్లా శాండ్ కమిటీ అనుమతులు మంజూరు చేయటాన్ని తప్పుపడుతూ ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం 4 వారాల పాటు అర్హత లేని బోట్స్ మైన్ సొసైటీలకు 4 వారాల పాటు ఎటువంటి వర్క్ ఆర్డర్ ఇవ్వరాదని, ఎలాంటి అగ్రిమెంట్స్ చేసుకోరాదని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అధికారులు తమ అధికారాన్ని సక్రమంగా నిర్వహించకుండా పరిధులు దాటి ప్రవర్తిస్తే కేవలం 5 ఏళ్ల పాటు అధికారం ఉండే అధికార పార్టీ నాయకులకు తలొగ్గితే 60 నుండి 62 సంవత్సరాల వరకు అధికార బాధ్యతలు నిర్వహించే అవకాశం ఉన్న అధికారులకు భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని ఇలాంటి సంఘటనలు రుజువు చేస్తున్నాయి.